సూర్యారావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ముద్దాయి, ఈమె గత కొంతకాలంగా ఇళ్లలో ఇంటి పనులు చేసుకుంటుండేది. ఈ క్రమంలో చాలా బంగారు వస్తువులు ఉన్నాయని గ్రహించి ఒక్కోసారి ఒక్కొక్క ఆభరణం తీసుకువెళ్ళేది. పోలీస్ వారికి ఫిర్యాదు ఇచ్చిన మేరకు ఈమె మీద సర్వేలెన్స్ పెట్టి ఈ ఎయిట్ థర్టీ సెవెన్ గ్రామ్స్ బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ మధ్యన అంటే ఇంటి పని మనుషులు ఈ అఫెన్సెస్ ఈ మధ్యన చాలా ఎక్కువైనాయి. భారతి నగర్ లో రెండు డైమండ్ బ్యాంగిల్స్ పది లక్షల వర్త్, అదేవిధంగా పంటకాలువ రోడ్ లో ఎనభై మూడు గ్రాములు మెడలో గోల్స్ బ్యాంగిల్స్ మెయిడ్ సర్వెంట్ దొంగతనం చేసి, అదేవిధంగా ఎస్ఎల్వి గ్రీన్ మీడోస్ లో రెండు డైమండ్ నెక్లెస్లు, రెండు ఇయర్ స్టడ్స్ కూడా పని మనిషి దొంగతనం చేయడం జరిగింది. మళ్ళా ఒక గోల్డ్ చైన్ మూడు లక్షల వర్త్ గల గోల్డ్ చైన్ ని పని మనిషి దొంగతనం చేయడం జరిగింది. అంతేకాకుండా కృష్ణలంక పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో అరవై ఐదు లక్షలు విలువ కలిగిన ఆరు వందల యాభై గ్రాములు బంగారం మరియు సిల్వర్ ని రామాలయం స్ట్రీట్ లో పని మనిషి దొంగతనం చేయడం జరిగింది. ఇంటి పని మనిషిగా చేరి అతన్ని పెద్ద ఆయన్ని చంపేసేసి, నేను ఎందుకు చెప్తానంటే దాదాపు ఆరు అఫెన్స్లు ఆల్రెడీ జరిగాయి, ఇది ఏడో అఫెన్స్. సో పని మనుషులు తీసుకునేటప్పుడు కొద్దిగా జాగరూకత ఉండాల్సిన అవసరం ఉంది. మీ సేవలు అప్లై చేసుకుంటే పోలీస్ శాఖ యాక్సిడెంట్ వెరిఫికేషన్ చేసి మరీ మేము ఇచ్చేదానికి రెడీగా ఉన్నాము. సో దయచేసి ఈ సర్వీస్ ఏదైతే ఉన్నాయో అది ఉపయోగించుకోవాల్సిందిగా నేను విజయవాడ నగర వాసులను కోరుతున్నాను. ప్రాపర్టీ అఫెండర్స్ కి ఒక హెచ్చరిక అనుకోండి, లేదంటే మీకు జాగ్రత్త చెప్పడం అనుకోండి, ఎన్టీఆర్ కమిషనరేట్ లో దొంగతనం చేయాలంటే కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఈ క్రైమ్ లో చాలా అద్భుతమైన వర్క్ చేసిన ఏసీపీ పవన్ కుమార్, అదేవిధంగా ఎస్ఆర్పేట ఇన్స్పెక్టర్ అలీ గారిని అభినందిస్తున్నాను.